ఇటు Janasena అటు తెలుగుదేశం పార్టీ ఇద్దరికి కూడా ఇప్పుడు ఎన్ఆర్ఐలు కీలకంగా మారబోతున్నారు. ఎన్ఆర్ఐలకు సీట్లు ఇవ్వడానికి ఉత్సాహం చూపిస్తున్నాయట రెండు పార్టీలు. కారణం ఏంటంటే ఆర్థికంగా వాళ్ళు పార్టీకి కావాల్సిన ఫండ్ ఇస్తారు అని ఒక కారణం అయి ఉండొచ్చు. లేదు వాళ్ళు ప్రెజర్ ఎక్కువ అవడం ఎన్ఆర్ఐలు, ఎందుకంటే Janasena పార్టీలో అయితే పొలిటికల్గా డబ్బులు ఖర్చు పెట్టే నాయకులు తక్కువ మంది ఉంటారు కాబట్టి ఎన్ఆర్ఐలకు అవకాశం ఇవ్వాలి అనేది. తాజాగా జనసేనకు సంబంధించి ఒక ఎన్ఆర్ఐతో దాదాపు Pawan కళ్యాణ్ గారు చాలాసేపు భేటీ అయ్యారు. టీడీపీ ఎంపీ అభ్యర్థిగా ఆయన బరిలోకి దింపుతారు అనేది ఒక ప్రచారం. లేదు Janasena నుంచే, అది కూడా గుంటూరు లోక్సభ నియోజకవర్గం నుంచి బరిలోకి దింపబోతున్నారు అనే ఒక ప్రచారం అయితే జరుగుతుంది. అయితే గుంటూరు లోక్సభ నియోజకవర్గానికి టీడీపీ టికెట్పై పోటీ చేసే అవకాశం ఉన్నట్లు చెబుతున్న ఎన్ఆర్ఐ పెమ్మసాని చంద్రశేఖర్ ఇప్పుడు తాజాగా Janasena Pawan కళ్యాణ్తో భేటీ అయ్యారు. వీరిద్దరి మధ్య సుమారు గంట పాటు అయితే చర్చలైతే నడిచినాయి. అంటే ప్రధానంగా ఈ పెమ్మసాని చంద్రశేఖర్ మొన్న ఆ మధ్యన కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించి భారీ సభలు ఏర్పాటు చేయడం, దానికి సంబంధించిన ఖర్చు అంతా ఆయన పెట్టుకోవడం ఇదంతా జరిగింది. అది అందరికీ తెలిసిన విషయం. ఈ నేపథ్యంలో ఆయనకి దాదాపుగా సీటు ఖరారు అనేది, ఎందుకంటే గల్లా జయదేవ్ కూడా ఎప్పుడైతే రాజీనామా చేశారో దాదాపుగా అక్కడ సీటు ఖరారు అనేది. కాకపోతే Pawan కళ్యాణ్ గారు Janasena ఎలాగ కూటమిలో భాగంగా టీడీపీతో కలిసి నడుస్తున్న నేపథ్యంలో అటువైపు నుంచి ఎటువంటి ఇబ్బంది రాకుండా మరి ముందుగా కలిశారు. లేదు అంటే వేరే కొంతమంది ఎన్ఆర్ఐలు, ఎందుకంటే ఇప్పటికే లావు శ్రీకృష్ణదేవరాయలు కూడా తెలుగుదేశం పార్టీలో చేరిపోతున్నారు. నరసరావుపేట నుంచే ఆయన ఆల్రెడీ ఎంపీగా ఉన్నారు కాబట్టి మళ్ళీ అక్కడి నుంచే బరిలోకి దిగబోతున్నారు. కాకపోతే ఈసారి టీడీపీ నుంచి అనేది ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఇప్పుడు ఈయన ఈ చంద్రశేఖర్ అనే వ్యక్తి, ఈయనది గుంటూరు జిల్లా బుర్రిపాలెం అంట. చంద్రశేఖర్ అనే వ్యక్తితో పాటు ఈ లావు శ్రీకృష్ణదేవరాయలు ఇద్దరికి కూడా దాదాపుగా సీట్లు ఖరారైపోయినాయి టీడీపీ Janasena కూటమి నుంచి అనేది. అలాగే మరికొంతమంది ఎన్ఆర్ఐలను కూడా చేర్చుకోబోతుంది Janasena టీడీపీ కూటమి. ఈసారి ఎన్ఆర్ఐలు కొంచెం అంటే గతంతో పోలిస్తే దాదాపు ఒక 5-6 పేర్లు అయితే వినిపిస్తున్నాయి ఓవరాల్గా. వాళ్ళందరికీ కూడా దాదాపుగా సీట్లు కన్ఫామ్ అనే ప్రచారం కూడా జరుగుతుంది.